Thanks giving. ఈరోజు దేవునికి దేనికి thanks చెప్పాలి? దేనికి చెప్పాలి thanks? ఈరోజు ఇంకా బతుకున్నావంటే దేవుని కృప కాదా? నీకిచ్చిన ఆయుష్ దేవుని కృప కాదా? నీకిచ్చిన ఊపిరి దేవుని కృప కాదా? నీకిచ్చిన ఉద్యోగం దేవుని కృప కాదా? నీకిచ్చిన ఉనికి దేవుని కృప కాదా? Worship and thank God for everything, for everything. ఒకసారి ఒక ఆయన చెప్తూ ఉన్నాడు, కథలాగా చెప్పుకుంటూ ఉన్నాడు. వాళ్ళమ్మ కొత్త బూట్లు కొనియలేదని ఏడుస్తూ స్కూల్కి వెళ్తున్నాడు అంట. వెళ్తూ ఉంటే బిస్లరీ బాటిల్ ఉంటుంది, బిస్లరీ బాటిల్ ఖాళీ అయిపోతే రెండు బిస్లరీ బాటిల్ అణిచివేసి ఆ బిస్లరీ బాటిల్కి తాడు కట్టి ఒక వ్యక్తిని చెప్పుల్లాగా బిస్లరీ బాటిల్ని వాడుకొని నడుస్తూ ఉంటే ఎండలో ఆ యొక్క వేడిని తట్టుకోవడానికి బిస్లరీ బాటిల్స్ని ఆయన చెప్పులుగా చేసుకొని నడుస్తూ ఉంటే వాళ్ళ అమ్మను బూట్లు ఇవ్వలేదని కోపగించుకున్న సన్నివేశం గుర్తొచ్చి, ప్రభువా నాకు కనీసం మంచి చెప్పులు ఉన్నాయి, వాడు బిస్లరీ బాటిల్లో వెళ్తున్నాడు. అదైపోయిందా? ఇంకొంచెం ముందుకెళ్తే ఒక ఆయన ఒక్క కాలుతో వెళ్తున్నాడు, ఒక్క కాలుకి చెప్పు వేసుకోలేక ఎండలో మండిపోతూ వెళ్తుంటే మరీ బాధ వచ్చిందంట. ప్రభువా చెప్పులు లేవని ఏడ్చాను, నాకు కాళ్ళు ఇచ్చావు నువ్వు, you have given me legs. దేవునికి కృతజ్ఞత చెల్లించటానికి అవకాశాలు వెతకక్కర్లేదు, ఆలోచిస్తే బోల్డ్ దొరుకుతాయి. Be thankful. ఆత్మపూర్ణులైనప్పుడు చేసేటువంటి మూడు పనులు. ఒకటి, ఇతరులకు బోధ, హెచ్చరిక. రెండు, దేవుణ్ణి హృదయంలో ఆరాధన. మూడు, పెదాల నుంచి బయటకు వచ్చేది కృతజ్ఞత. These are the three things. నేను చెప్పేది కాదు ఇది, పౌలు భక్తుడు చెప్తున్నటువంటి మాట ఇది. నాలుగు ప్రిన్సిపల్స్ అయిపోయినాయి. మొదటిది ప్రిన్సిపల్ ఆఫ్ కాండక్ట్, ప్రవర్తన. రెండోది ప్రిన్సిపల్ ఆఫ్ టైం, సమయము. మూడోది ప్రిన్సిపల్ ఆఫ్ డెసిషన్ మేకింగ్, నిర్ణయం. నాలుగోది ప్రిన్సిపల్ ఆఫ్ కంట్రోల్, నియంత్రణ. ఐదోది <clears throat> చిట్ట చివరిది ఆయన ఏమంటున్నాడంటే 21వ వచనాన్ని మనం చూద్దాం. క్రీస్తు నందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండడి.